మా ఇంట్లోకి ఒకటి వచ్చింది. అది చాలా మందికి తెలిసిందే, కాకపోతే మా పిల్లలు ఎప్పుడు చూడలేదు. అది ఏంటంటే, ఇక్కడ చూడు కవర్లో ఏంటి చెప్పు, తెలిసేవేంటో?
నా పేరు మర్చిపోయా.
పేరు మర్చిపోయావా? చూసావా నువ్వు ఎప్పుడైనా? ఆగు, కాదు, ఉండు.
రేగుపళ్ళు.
100 రూపీస్ చెప్పారంట, 80 రూపీస్కి ఇచ్చారంట. ఏంటివి?
ఏమో నాకేం తెలుసు.
చీమ చింతకాయలు.
తినచ్చా ఉట్టిగా?
తీసి
వ్యాపారస్తున్నారా?
లోపలిది వైట్గా ఉంది చూడు, అది తినాలన్నమాట.
రాపర గింజ ఉంది.
ఆ గింజ తీసేసి పెట్టు. ఆ గింజకి ఒక ఆట ఉంటుంది. మా చిన్నప్పుడు ఒక ఆట ఆడుకునేవాళ్ళం.
ఆ గింజ
చీమ చింతకాయల కోసం చెట్ల మీద భలే కొట్టుకునే వాళ్ళు, ఆడుకునేవాళ్ళం. ఎలా ఉంది? మింగారు. వీటి వల్ల గొంతులో ఉన్న కఫం అంతా వెళ్ళిపోద్ది. దగ్గు వస్తుంది కదా నీకు. పచ్చిగా ఉన్నది తిన్నట్టున్నావు. ఇంకో పింక్ కలర్ వచ్చింది చూడు, ఇటువైపు తిని. కొన్నవి కదా ఇలాగే ఉంటాయి.
పింక్ కలర్.
అదే మన చెట్టు దగ్గర అనుకో తీయగా ఉంటాయి ఇవి.
ఏ పింక్ కలర్ అయ్యా? నాకు పింక్ కలర్.
80 రూపీస్ ఇవి. నాన్నారు రెండు ఇవ్వు రెండు చాలు అని చెప్పి గబగబా మొత్తం కాయంతా తినేశారు. గొంతు పట్టేసిందంట. నమలాలి, ఒక్కొక్కటి బాగా నమిలి మింగాలి.
మింగనే వస్తలేదు ఇది.
మెల్లగా మింగు. ఒకసారి ఎక్కువ పెట్టేసుకున్నావా? చిన్నప్పుడు భలే ఇష్టంగా తినేవాళ్ళం చెట్లకి. ఇంకా బాగుండేవి, ఎర్రగా పెద్ద పెద్దగా ఉండేవి అందంగా. ఎక్కువ పెట్టేసుకున్నావు ఒకేసారి బాగుందని. ఓయ్ ఎంత పెట్టుకున్నా చూడండి. అంత పెద్దదా? ఒకటా రెండయ్యి? ఒకటా? ఈ గింజలతో ఆడుకోవచ్చు కూడా.
ఎలాగా?
ఇదా పైన తొక్క తీసి ఒక ఆట ఆడతారే వీటితోని, నాకు గుర్తులేదు అసలు.
బాగాలేదు.
అంతే టేస్ట్ అలాగే ఉంది. ఆహా, ఈ రెడ్గా ఉండేవైతే తీయగా ఉంటాయి కొంచెం. ఇంకా రెడ్గా ఉండాలి.
ఇది
తక్కువ తక్కువ తినాలి, అప్పుడు బాగుంటాయి.
ఈ చిన్నప్పుడు ఇతని కోసం చెట్టులకి గురి చూసి రబ్బర్తో రాయలతో కొట్టేవారా?
ఈ చెట్టుకి చాలా ముళ్ళులు ఉంటాయి.
ఆ చెట్టు
ఇంకో అయ్యి
ఇది కానీ పెట్టామనుకో యూట్యూబ్ ఛానల్లో.
పెడుతున్నాను కదా. మా చిన్నప్పుడు ఈజీగా దొరికేవి ఇవి. ఇప్పుడే 80 రూపీస్ అంట, 80 రూపాయలు. 80 రూపాయలు పెట్టి కొన్నారు.